Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనము. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితములో మహిమ రావాలి అనంటే నీవు తప్పక ప్రభువైన యేసును, ప్రాణమిచ్చిన యేసుక్రీస్తును, పాపముల కోసము మరణించినటువంటి ప్రభువైన దేవునిని నీ రక్షకునిగా అంగీకరించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రక్షణ వలన మీకు గొప్ప మహిమ కలుగుతుంది. అలాగే ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూచారో, ఎవరైతే నువ్వు ఎందుకు పనికి రావు అని నిన్ను హేళన చేశారో వారందరి ఎదుట నీకు గౌరవాన్ని ఆయన తీసుకొని వస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రక్షణను మీరు పొందుకొని ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారము, వాక్య ప్రకారము మీరు జీవిస్తూ ఉన్నట్లయితే అంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వారే గౌరవించడం ప్రారంభిస్తారు. మీకు ప్రభావాన్ని ఆయన ధరింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంకా చాలా మంది రక్షణను అలక్ష్యము చేస్తూ ఉంటారు, బాప్తిస్మమును అలక్ష్యము చేస్తూ ఉంటారు, ప్రభు యొక్క బలను, ప్రభు యొక్క శరీరమును, రక్తమును అలక్ష్యము చేస్తూ ఉంటారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవైనా నీ కొరకే దేవుడు మాట్లాడుచున్నారు అని ఎప్పటికైనా మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకో. ప్రభు యొక్క వాగ్దానముల ప్రకారము నడువు, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారము నడువు. తప్పకుండా దేవుడు నీకు గొప్ప మహిమను కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. గౌరవాన్ని, ప్రభావమును మీకు నేను ధరింప చేస్తాను అని దేవుడు యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు కోటి రూపాయలు, కోట్ల రూపాయలు ఉంటే నీకు గౌరవం రాదు.
నీకు లక్షల కోట్లుంటే ప్రభావం రాదు. ఆ గౌరవం ఎప్పుడనంటే నువ్వు డబ్బు ఖర్చు పెట్టినప్పుడే నీకు ప్రభావము, గౌరవము, లేదంటే ఏమీ ఉండదు ప్రియ దేవుని బిడ్డ. కానీ నీవు రక్షణ పొందుకొని ప్రభు యొక్క మార్గంలో నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా బ్రతుకుచూ ఉంటే నీకు ఎప్పుడూ కూడా గౌరవం దక్కుతూ ఉంటుంది, ఎప్పుడూ కూడా ప్రభావము నీ చుట్టూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అనేకులను నీవు కూడా ప్రభావము ప్రభావవంతముగా నీవు మారుస్తావు నీ జీవితాన్ని బట్టి. ఒకప్పుడు ఇలా ఉన్నారు, ఈరోజు ఇలా మంచిగా ఉన్నారు. ధనికులు కావడం కాదు, పరిశుద్ధులు అవ్వడమే దేవుని యొక్క రక్షణ. తాగుబోతులు మారడమే, వ్యభిచారులు మారడమే, దొంగలు మారడమే, చెడ్డవారు మంచివారుగా మారడమే రక్షణ పొందుకోవడం అనంటే. అరే ఒకప్పుడు వీరు ఇలా ఉన్నారు, ఈరోజు ఎంత బాగున్నారు అని నీవు గొప్ప పేరును పొందుకుంటావు, మహిమను పొందుకుంటావు, గౌరవాన్ని పొందుకుంటావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా ఆలస్యము చేయకుండా మీరు రక్షణ పొందండి. హృదయాన్ని మార్చుకోండి. మత మార్పిడి కాదు, హృదయాన్ని మార్చేటువంటి మంచి మార్గాన్ని బోధించేటువంటిదే యేసయ్య వాక్యము, పరిశుద్ధ గ్రంథం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా జాగ్రత్తగా గమనించి ప్రభు యొక్క లేఖనాల ఆధారముగా రక్షణ పొందండి, మారు మనసు పొందండి. మీరు దాని వలన గొప్పగా దీవించబడతారు, మహిమపరచబడతారు, మహిమ లోకమునకు వెళ్ళడానికి అర్హతను సంపాదించుకుంటారు. ఎన్ని కోట్ల రూపాయలున్నా నీవు అక్కడికి వెళ్ళలేవు. దయతో ఇప్పటికైనా ప్రభు యొక్క కృప ద్వారా మారు మనసు పొంది. ఎందుకంటే ఈరోజు బ్రతికున్నామంటే ఆయన కృప, ఆయన మహిమ, ఆయన యొక్క గొప్ప వాత్సల్యత నీ మీద ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా జాగ్రత్తగా ప్రభు యొక్క వాక్య ప్రకారము నీవు ఫాలో అవ్వు. తప్పకుండా ఆయన నీకు గొప్ప పేరుని కలుగు చేసి ఆశీర్వదిస్తాను, గౌరవాన్ని నేను మీకు కలిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. నిన్ను అవమానపరుస్తున్నారని బాధపడుతున్నావు కదా, నిన్ను కించపరుస్తున్నారని బాధపడుతున్నావు కదా, నిన్ను దేవుడు గౌరవంగా మార్చబోచూ ఉన్నాడు, ప్రభావాన్ని కలిగించబోచూ ఉన్నారు. ధైర్యముగా ఉండు, దేవుని ప్రార్థనలో ఏకీభవించు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఇంకా రక్షణలోకి లేనటువంటి వారు, రక్షణలోకి వచ్చి పడిపోయినటువంటి వారు ప్రభువా ఎవరైనా ఉంటే తిరిగి లేవనెత్తండి అయ్యా. బిడ్డలు రక్షణ పొందుకునే కృపను దయచేయండి. మీరే సహాయము చేసిన ఆయన వారికి ప్రభావము కలిగించమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా, ఎక్కడైతే అవమానపడుతూ ఉన్నారో అయ్యా, అదే ప్రాంతములో, అదే స్థితిలో అయ్యా వారి మధ్యలోనే బిడ్డలను గౌరవముతో నాయన, సత్కారములతో తండ్రి, ప్రభావములతో యేసునామమున నిలువబెట్టుదురుగాక.
మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డలను బలపరచండి అయ్యా. కృంగిపోయిన వారిని లేవనెత్తండి ప్రభువా. మీరే మీ బిడ్డలతో నాయన తండ్రి మాట్లాడుచూ ఉన్నారు. వారి గ్రహింపును దయచేయండి అయ్యా. గ్రహించుకొని ఆచరించి ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని, రక్షించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. అలాగే మీకు శక్తి ఉంటే మన మినిస్ట్రీ కొరకు సహకరించండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక అవసరాలు, కొరతలు ఉన్నాయి. మీరు ప్రార్థన చేయండి. సహకరించే శక్తి ఉంటే సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.